మీరు గాలిలో తేలాలి, వెళ్ళాలి అనుకున్నప్పుడు మీకు తిరుపతిలో అమ్మ కలిసి, రాజేష్ మదర్ కలిసి సొరకాయల స్వామివారి ఆశ్రమం దగ్గర జీవ సమాధి ఉన్న దగ్గర అమావాస్య పౌర్ణమి చేయమన్నారు కదా, అక్కడి నుంచి ఎలా జరిగింది మీ సాధన?
జీవ సమాధి దగ్గరికి వెళ్ళి నేను చేసిన పెద్ద పొరపాటు, ఇప్పటికీ బాధపడుతున్న సంఘటన, ఇప్పటికీ ఇబ్బంది పడుతున్న సంఘటన ఏంటంటే, ఆ చిన్న వయసు కాబట్టి, స్వామి నీకు చిత్రపటం పెద్దగా లేదు, నేను ఒక చిత్రపటం, నేను చిత్రకారుడిని, నీ చిత్రం అలంకరించి ఇక్కడ నేను పెట్టాలనుకున్నాను, నన్ను దీవించు అని. ఈనాటికి ఆయనకు అప్పున్నా. అదేవిధంగా కైవరం అనే చోట కైవారం తాత అని ఒక సిద్ధయోగి ఉన్నాడు.
కైవారం.
ఆయన ఏంటంటే మన వీరబ్రహ్మేంద్ర స్వామిలాగా కాలజ్ఞానాన్ని రచించిన వ్యక్తి. ఆయన నారాయణ స్వామి అంటారు. ఆ కైవారం తాత దగ్గర కూడా చాలా రోజులు నేను నాన్నగారు వెళ్ళిపోయి అక్కడే పూజలు చేసుకునేవాళ్ళం.
చిత్తూరుకి దగ్గరలోనే ఉంది మీకు దగ్గరలో.
బెంగళూరుకు దగ్గర. అక్కడ ఒక ముఖ్యంగా నాన్నగారు చూపించిన విచిత్రం ఒకటి ఉంది. ప్రపంచంలో తలకిందులుగా పెరిగే వృక్షం ఒకటి ఉంది, అది చూస్తావా అని తీసుకెళ్ళాడు. తలకిందులుగా పెరుగుతుందా? అవును, కొమ్మలు భూమిలోకి ఉండి వేర్లు ఆకాశంలోకి ఉంటాయి అని. అదేదో చూడాలి, ఇటువంటివన్నీ చాలా ఇంట్రెస్ట్ కాబట్టి ఇటువంటివన్నీ చూడాలి. అప్పుడు నేను ఇంకొక వింత ఏంటంటే, 9 ఏళ్ల వయసుకే లిఖిత పత్రికని ప్రారంభించాను. హరివిల్లు 7 రంగులు ఉంటాయి, నా రంగుల మయం కదా మా చిత్రకారుల కళ జీవితం అని హరివిల్లు అని ప్రారంభించి చేత్తోనే రాయటము, దాన్ని బొమ్మలేయటము, ఇటువంటి వింతలు విశేషాలు చెప్పటం. బెంగళూరులో బకాసుర వృక్షం గురించి మీకు తెలుసా అని హెడ్డింగ్ పెట్టేవాడు. స్థానికంగా ఉన్న తిరుపతి వరకు లైబ్రరీలు ఏవి ఉన్నాయో అవన్నీ చిత్తూరు వరకు అలా ఎక్కడెక్కడ లైబ్రరీస్ ఉందో అక్కడంతా అవి పెట్టేవాళ్ళు. నెల తర్వాత దాన్ని వెనక్కి తీసుకొచ్చి మళ్ళీ ఒక మాసపత్రిక రిలీజ్ చేయటం. సాహిత్యం పిచ్చి, కళలు, ఇటువంటి.
ఆ తర్వాత ఆ కైవరం తాత దగ్గర కూడా అదే విధంగా మొక్కుకొని, అయ్యా నీ ఫోటో కూడా చిత్రీకరిస్తా, ఆయుధం ఉంది, వజ్రాయుధం అనే బ్రష్ ఉంది, చిత్రకళ ఉంది, చేసిస్తానని. అది ఈ రోజు వరకు తీర్చలేకపోయా. ఆ టెంపుల్ దగ్గర కూర్చోవడం నాకు కొన్ని శక్తులు నన్ను అనుగ్రహించు, నాకు ఈ గాలిలో అమ్మవారు తీసుకొచ్చింది గాలిలో తేలే విద్యని, జలస్తంభనం, అగ్నిస్తంభనం, ఆకాశ విద్య, ఆకాశ గమనం నాకు కావాలి అని చిన్న వయసులో విపరీతమైన కోరికలు ఉంటాయి.
అవును. సమాధి.
కోరుకుంటూ అక్కడే గంటల తరబడి పూజలు చేసేవాళ్ళం. ఆదివారం రోజు ఎప్పుడెప్పుడు వస్తుందని ఎదురు చూసేవాళ్ళం. ఇంకా అక్కడి నుండి సైకిల్ దొక్కుంటూ వెళ్ళిపోయేవాళ్ళం ఆ యోగా స్టూడెంట్స్ అందరం.
ఆ తలకిందులుగా వేలాడే వృక్షాన్ని చూసారా గురుగారు?
అక్కడికి వెళ్ళేసరికి ఆ చిన్న వయసులో చూసిందే, అప్పుడు ఏదో చెప్తున్నారులే అనుకున్నాను. ఆ తర్వాత వివాహమైన తర్వాత పిల్లలతో ఒకసారి కైవరం తాత దగ్గరికి వెళ్ళాలి అని అక్కడికి వెళ్ళినప్పుడు, చిన్నప్పుడు నేను వచ్చేవాడిని ఫాదర్తో, అది బకాసుర వృక్షం అంటారు అని అక్కడ అడిగితే, తలకిందుల చెట్టు అని అడిగితే ఎవరికి అర్థం కాలేదు.
తెలీదు.
అప్పుడు మళ్ళీ గుర్తు వచ్చింది బకాసుర వృక్షం అంటే. బకాసుర వృక్షం అని ఎందుకు పేరు వచ్చిందంటే, హిమాలయాల్లో ఎక్కడో ఒక గోప్యంగా ఉన్న ఒక వృక్షాన్ని తీసి మన బకాసురుడు ఏదో మాంసాహారం తిని ఆ పళ్లకు టూత్ పిక్ లాగా వాడుకోవాలని ఆ మొక్క యొక్క కొమ్మను విరిచి టూత్ పిక్ లాగా వాడుకుంటూ ఇక్కడికి వచ్చినప్పుడు దాన్ని విసిరేసాడట.
<giggles>
ఆ మొక్క అక్కడ పెరిగి అద్భుతమైన వృక్షంగా మారింది. వేర్లు వేలాడుతుంటాయి పైనుండి, ఆ తెల్లటి వేర్లు లాగానే ఉంటుంది, కొమ్మల్లాగా భూమిలో కనిపిస్తున్నాయి. అక్కడుండే గ్రామస్తులు అక్కడికంతా పోవద్దు, అది బకాసుర వృక్షం అని కన్నడలో హెచ్చరించారు. నా గొత్తు నಮಗೆ గొత్తు అని ఏదో తెలుసు నాకు అని అడ్జస్ట్ చేసుకుంటూ వెళ్ళి అక్కడ చూస్తే కోతులు ఉన్నాయి, ఆవులు మేస్తున్నాయి, నల్ల చీమలు తిరుగుతున్నాయి.
<giggles>
ఇవన్నీ మంచి పాజిటివ్ ఎనర్జీ ఉంటేనే తిరుగుతుంటాయి.
తిరుగుతాయి. అవును.
కాబట్టి ఏం కాదులే అని చెప్పి ఆ మొక్కను కొద్దిగా కట్ చేసి తీసుకొచ్చి స్వార్థము టెంపుల్ అప్పుడే కొత్తగా ప్రారంభించాం, మన టెంపుల్లో పెట్టాలి, ఎక్కడ లేని వింత పెట్టాలి అని ఆ మొక్క తీసుకొచ్చా.
తాకి.
అది అక్కడి నుండి వచ్చేసరికి కాస్త 3 days 4 days time పట్టేసరికి అది పాడైంది. మళ్ళీ నాటినా కూడా పెరగలేదు. మళ్ళీ ఇంట్లో వాళ్ళు కూడా భయపడ్డారు, ఎందుకు వచ్చింది బకాసురుడు అంటున్నారు, ఇంకేదో అంటున్నారు, అటువంటి వృక్షాలంతా మనకొద్దు, మామూలు వృక్షాలు, దేవతా వృక్షాలు చాలా ఉన్నాయి, 27 నక్షత్రాలకు తగ్గట్టు అదేదో అన్నారు, అది పెట్టుకోండి చాలు.
<giggles>
మనసులో అయితే ఒక ముద్ర, నేను అసలే ఒకటి పట్టుకుంటే వదలను, అది ఎలాగైనా మళ్ళీ తీసుకొచ్చి పెట్టాలి మన టెంపుల్లో కూడా అని ప్లాన్ చేసి అది ఉంది. అద్భుతాలు ఏవి ఉన్నాయో అవన్నీ తీసుకొచ్చి పెట్టాలి. ఇప్పుడు మన దీనిలో జంబుకేశ్వరం అని జలస్థానం ఉంది. దానిలో రామేశ్వరం దగ్గర ఒక ఫ్లోటింగ్ స్టోన్ వారధి లంకకు కట్టినప్పుడు ఆ ఫ్లోటింగ్ స్టోన్ కూడా తీసుకొచ్చి అక్కడ అందరికీ ఆ దర్శన భాగ్యం కలిగించాలని. అగ్నితత్వంతో ఉండే ఒక రాయి ఉంది, అది నిత్యం వేడిగా ఉంటుంది, అటువంటి పెడుతుంది. ఇటువంటి మనకు తెలిసిన గాలిలో తేలేది వాయుతత్వంతోనూ కొన్ని అక్కడ ఏర్పాటు చేయాలని, మన సనాతన ధర్మంలో ఇంత గొప్ప విషయాలు ఉన్నదని. ఈ విధంగా అప్పుడు ఆ సాధన చేస్తున్నప్పుడు ఒక 2-3 ఏళ్లకే త్రాటక విద్యను అది ఒక గురువు గారు ఆయన అనుకోకుండా దొరికాడు. ఆయన జీవ సమాధి అయ్యారు, తమిళియన్. ఆయన ఏం చేశారంటే ఒకరోజు అనుకోకుండా నేను ఈ తపన, నా తపన చూసి, నీకు పూర్వజన్మ వాసనలు ఉన్నాయి కానీ నువ్వు త్రాటకం చెయ్యి అని ఒక పెద్ద కార్డు, వైట్ కార్డులో అంజనం లాంటిది ఇది చేసి, ఈ కార్డు నీ దగ్గర పెట్టేసుకో, ఎవరు చూడకూడదు, నువ్వు ఒక్కడే చూడాలి, నీ గదిలోకి ఎవరు రాకు. గది ఉందా మీ ఇంట్లో? ఉంది, నాకంటూ విడిగా ఉంటుంది యోగా రూము. దాంట్లో ఒక 20,000 బుక్స్ ఉంటాయి, యోగాలు, మంత్రాలు, తంత్రాలు, అవన్నీ ఎక్కడ ఆ బుక్స్ దొరికితే అక్కడ తీసుకుపోయి పెట్టేసేవాడిని. అవన్నీ ఉన్నాయి కొన్ని దాంట్లో, మలయాళ మంత్రాలని ఇలా రకరకాలు ఉన్నాయి. ఆ రోజుల్లో మాకు చిన్న వయసులో గుప్తా పంచాంగం అని వచ్చేది గుంటూరు నుండి. దాంట్లో ఇటువంటి విషయాలు అద్భుతంగా ప్రచురించేవాళ్ళు. అవన్నీ కూడా దానిలో కూడా ఎటువంటివి ఉన్నాయంటే వెరీ గుడ్, అప్పుడు నువ్వు ఇది పెట్టి సాధన చెయ్యి. ఆ నల్లటి బొట్టు తెల్లటి కాంతిగా ఎప్పుడైతే మారుతుందో నీకు అతీతమైన శక్తులు వస్తాయి అని అనేసరికి ఆ దర్భాసనం పైనే కూర్చోవాలి, మంచి అగరబత్తి వాసన ఉండాలి, పువ్వుల వాసన ఉండాలి, మంచి పరిమళం ఉండాలి, నిన్ను నువ్వే మైమర్చిపోవాలి అని ఆయన్ని మొక్కుకోవటం గురువుగా అది సాధన చేశారు. అది చేసేటప్పుడు కనుగుడ్లంతా రెడ్డిష్గా మారిపోవడం, కళ్ళల్లో నుండి కన్నీళ్ళు కారటము, ఇవన్నీ దానికి ఒక వాటర్ చన్నీటి వాటర్తో అప్పుడప్పుడు క్లాత్తో తుడుచుకుంటూ ఉండాలి. అది యోగా దీనిలో అది ఒక పద్ధతులు ఉన్నాయి, అవి చేసుకుంటూ కూర్చోవటం. చివరికి చూస్తున్న కొద్ది రోజులకే అది మెల్లమెల్లగా తెల్లటి టీవీ ఛానల్స్ ఆఫ్ అయిపోయి టీవీ మాత్రం తరంగాలు కదులుతున్నట్టుంటాయి చూడండి, ఆ విధంగా రావటం మొదలుపెట్టి అది చూస్తూ చూస్తూ మెల్లగా ఉన్నట్టుండి నేను ఆ గాల్లోకి లేచిన ఒక భ్రాంతి, నిజంగానే పైకి వెళ్తున్నానేమో అన్న ఇదైతే కలిగింది మొట్టమొదటిసారిగా ఒక 2-3 ఏళ్ల తరువాత ఆ సాధన తర్వాత దొరికిన అనుభవం. అది ఎంత విచిత్రంగా ఉందంటే, మెల్లగా నేను వెళ్ళిపోతున్నాను, సీలింగ్ ఫ్యాన్ ఉంది, ఆ సీలింగ్ ఫ్యాన్ పైన కూర్చున్నాను నేను. కూర్చొని కిందికి చూస్తే నా బాడీ దర్భాసనం పైన ఉంది, కానీ శరీరం పద్మాసనంతో పాటు పక్కకు వాలిపోయింది. కనుగుడ్లు ఓపెన్లోనే చూస్తూనే ఉన్నట్టుంది. ఉన్నట్టుండి ఏదో చిన్న చప్పుడయ్యి, ఆ రోజుల్లో తలుపు కాస్త ఓపెన్ ఉంది, కొద్దిగా ఓపెన్ అయ్యి ఏదో కన్ను నన్ను చూస్తున్నట్టు అనిపించేసరికి సీలింగ్ ఫ్యాన్ పైన కూర్చున్న నాకు నన్ను ఎవరో చూస్తున్నారు, ఎవరు అని అక్కడ నుండి ప్రశ్నించి కిందికి దూకటం అనేది గుర్తుంది. ఉలిక్కిపడి నేను ఇక్కడ లేవటము జరిగింది. అంటే శరీరం నుండి పరకాయ ప్రవేశం, పరకాయ విద్య అంటారే, ఆ ప్రవేశం అనేది జరిగింది అని అప్పుడు అర్థమైంది నాకు. అదే చివరి దశ వింత. అబ్బా పైకి వెళ్ళిపోయాం, ఆత్మ శరీరాన్ని వదిలి పైకి వెళ్ళాము, మళ్ళీ కిందికి దూకాం, మన బాడీలోకి వచ్చాం అనే ఆనందంతో పాటు ఎవరో నన్ను చూస్తున్నారు. ఎవరు అది చూస్తే నిజంగానే ఒక కన్ను నన్ను వాచ్ చేస్తుంది. సడన్గా లేచి ఎవరు అంటూ వెళ్ళి తలుపు ఓపెన్ చేస్తే మా మదర్, మా అమ్మగారు. ఆవిడ నన్ను చూసిన వెంటనే కనుగుడ్లంతా బయటకు వచ్చేసి ఎర్రటి నేత్ర, అప్పుడు చిన్న వయసులో ఇంకా పెద్ద పెద్ద కను, కంగారు పడిపోయి లబో దివోమని అరిచి కేకలేసి, వీడి దర్భాసనాలేంటో ఆ బుక్స్ ఏమో అర్థం కాలేదు, వీళ్ళ నాన్నలాగా వీడు పిచ్చోడయ్యా మలయాళ మాంత్రికులతో వెళ్ళిపోతాడేమో, మళ్ళీ అదేవిధంగా జటాజుటాలు పెంచుకొని వస్తాడేమో, వీడికి ఏదో మతి భ్రమించిపోతుంది, ఏం చేయాలో అర్థం కాలేదని ఓ ఏడుపులు పెడబాబులు. అంతకు ముందే ఫాదరు మా మదర్ని ఓదార్చటం కూడా జరిగింది. వీడు నీలాగే పిచ్చోడయ్యాడు, ఒక్కరోజు ఆగు, 24 గంటల్లో వాడు ఆ దీని నుండి బయటపడిపోతాడు, శనీశ్వరుడు వస్తున్నాడు, ఆయనకి astrology కూడా తెలుసు. అంటే గురుదశ పూర్తయి శని దశ ప్రారంభమవుతుంది. ఆ రోజే నేను కరెక్ట్గా ఆఖరి రోజే బాడీని వదిలి ఆ పైకి వెళ్ళటం జరిగింది. చాలా ఆనందించిన రోజు, ఆ మరుసటి రోజు నుండి బాధపడ్డ రోజు ఇప్పటికీ బాధాకరమైన రోజుగా మిగిలిపోయింది. అంటే ఆ శని దశ వచ్చేసరికి అప్పుడు ఆ పరకాయ ప్రవేశం అనేది జరిగేసరికి నేను బాగా బక్కచిక్కిపోయాను. మొత్తం మార్పులు రకరకాలతో లావిటేషన్ చేయాలనే ఉద్దేశం.
చివరికి ఆ బుక్స్ అన్నీ బయటపడేసి మా మదరు సిస్టర్స్ అందరూ కలిసి బయటపడేసి ఇదే సమయం దొరికిందని ఈ పిచ్చి వీడికి తగ్గించాలని అవన్నీ బయట పడేసి తగలబెట్టేసి నానా గందరగోళం చేశారు. దాని గురించి ఒక 5-6 నెలలు ఇంట్లో తినకుండా అలిగి వెళ్ళిపోయారు. తమిళనాడు సిద్ధ యోగులు ఎక్కడున్నారో అక్కడికి. మళ్ళీ ఫాదరు ఎలాగో ట్రేస్ అవుట్ చేసి ఇంకా మనకు దగ్గరలోనే ఒక తిరువలం అని ఉండేది. ఆయన పెద్ద మౌనస్వామి అని ఉండేవారు, స్వర్ణ విద్యలో నిష్ణాతులు, ఫాదర్కు బాగా సన్నిహితులు. ఆయన దగ్గర వెళ్ళి అడిగేసరికి కరెక్ట్గా నేను ఆ సమయంలో అక్కడికే రావటం జరిగింది. ఈ విధంగా అన్ని కాల్ చేశారు, తగలబెట్టేశారు. నేను మౌనంగా ఇది చేశాడు. కరెక్ట్గా ఫాదర్ని ఎలా రప్పించారు ఆయన ఏ దీంతో తెలియదు. ఆ రోజుల్లో ఫోన్లు కూడా లేవు. నా ఫాదర్ వచ్చి నన్ను తీసుకెళ్ళారు. మళ్ళీ స్కూల్లో చేర్పించి ఒక 3 నెలలు 6 నెలలు విద్య కట్ అయింది. మళ్ళీ నా మంచిగా చెప్పి, నీకు చెడు టైము ఇప్పుడు శని దశ ప్రారంభమైంది, నువ్వు ఎన్ని విద్యలు చేసినా ఇంకా నీకు ఫలించవు, కొద్ది రోజులు పూర్తిగా ఒక ఏదో డ్రాయింగ్ మాస్టర్ ఏదో అయిన తర్వాత కావాలంటే ఉద్యోగంలో చేరిన తర్వాత నీ సాధన నువ్వు చేసుకో, ఎవరు నిన్ను అడ్డు పెట్టరు, ఇల్లు వదిలి వెళ్ళిపోకూడదు, పిరికి పందలే ఆ విధంగా పారిపోతారు అని ఆయన మంచిగానే హెచ్చరించారు. కానీ సాధన అనేది మాత్రం వదలకుండా ఆ త్రాటక విద్యను చేసుకుంటూ ఇంట్లో తెలియకుండా అక్కడక్కడ ఏదైనా అడవి ప్రాంతంలో చెట్టు దగ్గర కూర్చోవటము, ధ్యానం చేసుకుంటూ ఏ గురువులు దొరికితే సద్గురువుల్ని ఆశ్రయించటం, వారి దగ్గర నుండి ముఖ్యంగా మంత్రతంత్రాలని కాకుండా ఒక సార్థకత ఏర్పరచుకోవాలి. దానికి ఏదైనా మార్గం చెప్పండి అంటే, నీకు ఆలయ నిర్మాణం చేసే భాగ్యం ఉంది, నీకు దానికి మించిన సార్థకత లేదు, తప్పకుండా అనేక దేవతామూర్తుల్ని సృష్టించే భాగ్యము ఉంది, కాబట్టి క్రియేటర్స్నే క్రియేట్ చేసే శక్తి నీకు ఉంది, అదే పెద్ద భాగ్యం నీకు. కాబట్టి తప్పకుండా నీకు ఆ సహజ సిద్ధంగానే నీకు ఆ సిద్ధులు ఉంటాయి అన్న తర్వాత చివరికి ఒకే ఒక్క గురువు మాత్రం నన్ను అనుగ్రహించి సిద్ధులు సిద్ధించాలంటే ఓం సిద్ధిదాత్రి అయి నమః అని ప్రార్థన చేసుకో, ఆ సిద్ధాదేవి నిన్ను అనుగ్రహిస్తుంది. ఓం శ్రీమాత్రే సిద్ధాదేవి అనుకున్నా పర్లేదు, ఓం శ్రీమాత్రే సిద్ధాదేవి అయి నమః అనుకున్నా పర్లేదు. ఇట్లా సిద్ధాదేవి అనుగ్రహం ఉంటే చాలు. ఆ తల్లి అనుగ్రహంతో తప్పకుండా నీ జీవితం ఒక మంచి మార్గంలో పయనించగలవు, బాగుంటుందని దీవించారు. కొన్ని వింతలు విడ్డూరాలు జరిగాయి. ఇంకా అదో సముద్రం చెప్పుకుంటూ ఉంటే. కానీ సాధన అయితే ఈ రోజు వరకు నేను స్టూడెంట్ని, నేర్చుకుంది పిడికిడంతే, ఇంకా నేర్చుకోవాల్సింది సముద్రం అంత ఉంది. సాధన చేస్తూనే ఉన్నాను. ఒక్కొక్క కార్యక్రమం ఇప్పుడు ఈ భోగర్ సిద్ధుడిని లేకుంటే కాళంగి సిద్ధరను వీళ్ళని చేస్తున్నప్పుడు కూడా వాళ్ళ నుండి అనుగ్రహం అందివ్వమని. నాకు వయసు అయింది దేహానికే కానీ మనసుకు కాదు, ఆత్మకు కాదు. ఆత్మకు మరణం లేదు. కాబట్టి ఈ జన్మంటూ ఉన్నంతలో నాకు ఇన్ని దేవతామూర్తులను వేసే భాగ్యం కల్పించారు. లోక కళ్యాణం కోసం నేను ఏమేమి చేయగలనో నాకు శక్తిని ఇవ్వండి. ఆ శక్తిని ఇస్తే అందరికీ మేలు జరగాలని కోరుకుంటూ ముందుకెళ్తాను.